Guppedantha Manasu సీరియల్ telugu ప్రేక్షకులు ఎప్పటికీ కూడా మర్చిపోయిన ఒక మంచి సీరియల్. వాళ్ళ హృదయాల్లోంచి అది ఎప్పటికీ వెళ్ళదు. అన్ని మెమోరీస్ ఇచ్చింది గుప్పెడంత మనసు సీరియల్. 4 ఏళ్ళు కూడా మంచి మంచి మెమోరీస్తో, అసలు నిజం చెప్పాలంటే ప్రతిరోజు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. నెక్స్ట్ డే ఎలా ఉంటుంది, ఎలాంటి సీన్స్ వస్తాయి, అసలు ఎలాంటి ట్విస్టులు ఉంటాయి అంటూ చాలా ఎంటర్టైనింగ్గా సాగేది సీరియల్ మొత్తం కూడా. అందుకే ప్రేక్షకులు కూడా బ్రహ్మరథం పట్టారు. అంతేకాకుండా అందులో raksha Mukeshకి అయితే ఫ్యాన్స్ ఫాలోయింగ్ మామూలుగా ఉండదు. ఆ విషయం మనం ఆల్రెడీ ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉంటాం. అయితే రీసెంట్గా మాత్రం వాళ్ళిద్దరు కాంబోలో కొత్త సీరియల్ అనౌన్స్ చేయబోతున్నారంటూ వచ్చిన వార్త ఎంతోసేపు నిలవలేదు. ఎందుకంటే అది నిజం కాదని, అందులో కొత్త హీరో హీరోయిన్స్ని యాక్టర్స్గా తీసుకుంటున్నారన్న విషయం తెలిసాక ప్రేక్షకులైతే నిరాశకు గురయ్యారన్న సంగతి మనకు తెలిసిందే. అయినప్పటికీ కూడా ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే కొత్త సీరియల్లో వీళ్ళిద్దరూ రాకపోయినా త్వరలోనే వీళ్ళ కాంబోలో ఖచ్చితంగా ఒక సీరియల్ వస్తుంది. ఎందుకంటే భూమి ఎంటర్టైన్మెంటే కాదు, మా టీవీ కాదు, మొత్తం అందరికీ తెలుసు Mukeshకి Rakshaకి ఉన్న క్రేజ్ అనేది. వాళ్ళిద్దరు కాంబోతో మరో సీరియల్ తీసుకొస్తే మా టీవీ టీఆర్పీ రేటింగ్లో మళ్ళీ నెంబర్ 1 స్థానంలో నిలిచే ఛాన్స్ లేకపోలేదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ గుప్పెడంత మనసు సీరియల్ ప్రూవ్ చేసింది. అయితే కుమార్ పంతం గారు భూమి ఎంటర్టైన్మెంట్స్ మా టీవీ ఈ కాంబోలోనే మళ్ళీ వీళ్ళిద్దరు కాంబోలో సీరియల్ వస్తే మాత్రం సూపర్ హిట్ అవుతుందనడంలో ఎలాంటి సందేహము లేదు. కానీ ఖచ్చితంగా వీళ్ళిద్దరు కాంబోలో నెక్స్ట్ ఒక సీరియల్ వస్తుంది. ఎందుకు అంటే ప్రేక్షకులు చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈ కాంబో కోసం. అంతేకాకుండా raksha గారు కూడా ఎటువంటి ప్రాజెక్టులోనూ చేయలేదు. ప్రజెంట్ ఆవిడ వెయిట్ చేస్తున్న నెక్స్ట్ సీరియల్ కూడా రిషితోనే చేయాలనే ఉద్దేశంతో ఆవిడ వెయిట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఫ్యాన్స్ కామెంట్స్ కూడా ఈ విధంగానే ఉన్నాయి, అందుకే మేడం వెయిట్ చేస్తున్నారు అంటూ. So Rishi sir movie shootings complete అయిపోయిన వెంటనే ఖచ్చితంగా ప్రాజెక్ట్ అనౌన్స్ మాత్రం ఉంటుంది. నాన్నకు ప్రేమతో, గీతా శంకర్ ఈ రెండు మూవీస్ కూడా సమ్మర్కి రిలీజ్ అవుతాయంటూ వాళ్ళు ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి మనకు ఇంకో 3-4 మంత్స్లో ఖచ్చితంగా నెక్స్ట్ సీరియల్ అప్డేట్ ఖచ్చితంగా వస్తుంది. అది వీళ్ళిద్దరు కాంబోలోనే వస్తుంది, అందులో ఎలాంటి డౌటు లేదు. కానీ ప్రజెంట్ వచ్చేదన్నీ కూడా మనం రూమర్స్గానే తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్కన ఒక ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అవుతూ ఉండగా ఇంకొక ప్రాజెక్ట్లోకి ఎవరు రారు. ఆ రెండు షూటింగ్స్, మూవీ షూటింగ్స్ కంప్లీట్ అయిపోతే ఖచ్చితంగా రిషి సార్ సీరియల్స్ వైపు తన ఆలోచన అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు ఒక ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ ఉంటుంది. సో త్వరలోనే వాళ్ళిద్దరు కాంబోలో ఒక మంచి సీరియల్ రావాలని మనం కూడా కోరుకుందాం. అప్పటి వరకు మన రిషిధార మెమరీస్తో మనం ఇలా ఎంజాయ్ చేస్తూ ఉందాం. మనం తప్పకుండా వెయిట్ చేద్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.